Hey friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో DeepSeek గురించి తెలుసుకుందాం. DeepSeek అంటే చైనా వాళ్ళు Chatgpt పోటీగా రిలీజ్ చేసిన Ai మోడల్ అన్నమాట. దీని గురించి చాలా వీడియోలు అయితే వచ్చాయి. కొత్తగా ఏం చెప్పాలనుకోవట్లేదు. కాకపోతే దీన్ని ప్రాక్టికల్గా Chatgpt ఈ DeepSeek ఏమైనా డిఫరెన్స్ ఉన్నాయా అని చెప్పేసి మనం ప్రాక్టికల్గా ఇప్పుడు చూద్దాం. వీటితో పాటు Gemini Ai అనేసి అది గూగుల్ వాళ్ళ మోడల్ కూడా ఒకటి ఉంది, అది కూడా చెక్ చేద్దాం. ఓకే, ఫస్ట్ అయితే టెస్ట్ చేసేందుకు నా దగ్గర ఒక కొన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. మూడింటిలో ఏదైతే బెస్ట్ రిజల్ట్ అయితే ఇస్తుందో అదే బెస్ట్ అని మనం డిసైడ్ అవుదాం అనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే నేను Gemini Aiలో అయితే టెస్ట్ చేస్తున్నా. ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? Top 5 YouTube videos all time అనమాట. దీన్ని నేను ఎంటర్ చేస్తున్నా. ఇది బ్రౌజ్ అవుతుంది. ఎక్కువ వ్యూస్ వచ్చిన టాప్ 5 వీడియోస్ అయితే ఇక్కడ మనకు చూపించింది అనమాట Gemini Aiలో. వాటితో పాటు ఇక్కడ లింక్స్ కూడా ఇచ్చేసింది అనమాట. చూసారు కదా, ఈ విధంగా లింకులు కూడా వీడియోని డైరెక్ట్ గా ఇక్కడనే క్లిక్ చేసి మనం చూసుకోవచ్చు. ఈ విధంగా ఇచ్చేసింది Gemini Ai. ఇప్పుడు మనం ఇదే క్వశ్చన్ ని Chatgpt అడుగుదాం, అది ఏ విధంగా రిజల్ట్ ఇస్తుందో చూద్దాం. ఇక్కడ Chatgpt open చేసిన తర్వాత సేమ్ క్వశ్చన్ ని ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను అనమాట. సెండ్ బటన్ పైన క్లిక్ చేశాను. ఇది కొంచెం బ్రౌజ్ అవుతుంది. సో Chatgpt కూడా రిజల్ట్ అయితే వచ్చేసాయి అనమాట. ఇక్కడ చూసారు కదా, కొన్ని ఇమేజెస్ ని కూడా ఇచ్చింది. First baby shark, Despacito, Johnny Johnny yes papa same ఇదే విధంగా వచ్చేసినాయి. డిఫరెన్స్ అయితే ఏం లేవు. కాకపోతే Chatgpt ఎక్స్ట్రాగా మనకి ఎంత వ్యూస్ వచ్చాయనేది కూడా ఇక్కడ చూపిస్తుంది చూడండి. ఇక్కడ ఫస్ట్ బేబీ షార్క్ సాంగ్ కి 14 బిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. అలాగే డిస్పాసిటో సాంగ్ కి 8.5 బిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. ఈ విధంగా వ్యూస్ ని కూడా చూపించింది. కానీ ఎటువంటి లింక్స్ అయితే ఇక్కడ ఇవ్వలేదన్నమాట వీడియోస్ చూసేందుకు. సో ఇదొకటి, దానికి దీనికి డిఫరెన్స్. ఫైనల్ గా మనం DeepSeek లో అయితే చూద్దాం ఈ రెండింటికంటే బెస్ట్ రిజల్ట్ ఇస్తుందో లేదో అనేసి. ఇక్కడ చూసినట్లయితే DeepSeek లో సేమ్ క్వశ్చన్ అయితే నేను అడుగుతున్నా. సెండ్ బటన్ పైన క్లిక్ చేశాను అనమాట. ఇది కొంచెం టైం అయితే తీసుకుంటుంది ఆ రెండింటితో పోల్చుకుంటే, కానీ వాటితో పోల్చుకుంటే బెటర్ రిజల్ట్ అయితే ఇచ్చింది. కానీ ఇందులో మైనస్ కూడా ఉంది, చూపిస్తా చూడండి. అది ఇచ్చిన రిజల్ట్ చూడండి, same baby shark song second, అలాగే డిస్పాసిటో సాంగ్ థర్డ్ వీడియో ఏదైతే ఉందో షేప్ ఆఫ్ you song అయితే వచ్చింది. అక్కడేమో Johnny Johnny yes papa song ఉంది, ఇక్కడ షేప్ ఆఫ్ you song అయితే వచ్చింది. ఎందుకు ఈ డిఫరెన్స్ అంటే ఇక్కడ చూడండి, ఈ డీటెయిల్స్ అనేది ఇది అక్టోబర్ 2023 డీటెయిల్స్ అయితే ఇచ్చింది. అంటే 1.5 సంవత్సరం బ్యాక్ డీటెయిల్స్ అయితే రికార్డ్స్ అయితే ఇక్కడ చూపిస్తుంది. ఇది అక్టోబర్ 23 వరకు మాత్రమే ఈ DeepSeek అనేది డీటెయిల్స్ ఇవ్వగలుగుతుంది. ప్రెజెంట్ ఇప్పుడు జరుగుతున్న డీటెయిల్స్ అయితే ఇవ్వలేకపోతుంది అనమాట. ఇక్కడ Chatgpt చూసుకున్నట్లయితే Chatgpt as of February 2025 అంటే Chatgpt అప్ టు డేట్ ఉందన్నమాట. అలాగే Gemini Ai కూడా ఆల్మోస్ట్ అంతే అప్ టు డేటే ఉంటుందన్నమాట. సో ఈ DeepSeek అనేది ఇందులో మైనస్ ఇదే. సో ఇది ఒక మైనస్ ఈ DeepSeek. ఈ DeepSeek కి తొందరలో ఏమన్నా ఇది అప్డేట్ చేయొచ్చు. Chatgpt కూడా అప్పట్లో అలాగే ఉండేది, ముందు ముందు దాన్ని అప్డేట్ అయితే చేశారు. సో ఇది కూడా అదే విధంగా చేయొచ్చు అనమాట. అండ్ దీంట్లో ఆ రెండు వెబ్సైట్లతో పోల్చుకుంటే ఇందులో కొంచెం డీటెయిల్స్ అయితే బాగా ఇచ్చింది అనమాట. ఇక్కడ వ్యూస్ ఇచ్చింది, అలాగే డేట్ కూడా ఇచ్చేసింది, డిస్క్రిప్షన్ కూడా ఇచ్చింది అనమాట. సో ఈ విధంగా వాటితో పోల్చుకుంటే కొంచెం క్లియర్‌గా డీటెయిల్స్ అయితే ఇచ్చిందనమాట. ఇది ఓకే. మనము ఇంకో క్వెషన్ అయితే అడుగుదాం. యూట్యూబ్‌కు సంబంధించిన ఒక వీడియోకి స్క్రిప్ట్‌ని రాయమని చెప్పేసి మూడింటిని అడుగుదాం. ఏది బెస్ట్‌గా రాస్తుందో చూద్దాం. నేను విరాట్ కోహ్లీకి సంబంధించి ఒక స్క్రిప్ట్‌ని అయితే రాయమని అడుగుతున్నా. అది కూడా తెలుగులో రాయమని అడుగుతున్నా. ఇక్కడ సెండ్ బటన్ పైన క్లిక్ చేశాను. ఫస్ట్ Gemini Ai లో చూస్తున్నాను అనమాట. ఓకే. Gemini Ai అయితే వితిన్ సెకండ్స్‌లోనే ఇది మనకు స్క్రిప్ట్ అయితే రెడీ చేసేసింది. ఇక్కడ చూడండి, విరాట్ కోహ్లీ క్రికెట్ దేవుడు. ఇది నేను చదివిన దాని ప్రకారం ఇది కొంచెం నేచురల్‌గా అయితే స్క్రిప్ట్‌ని రెడీ చేసి ఇచ్చిందనమాట. ఎటువంటి పెద్ద పెద్ద పదాలు లేకుండా సింపుల్‌గా Gemini Ai లో అయితే ఇచ్చేసింది. మనకు తెలుగులో ఇచ్చింది. అలాగే పక్కనే ఇంగ్లీష్‌లో కూడా ఈ స్క్రిప్ట్ అనేది మనకు రాసిచ్చిందనమాట. ఇప్పుడు Chatgpt లో చూద్దాం. Chatgpt లో Gemini Ai తో పోల్చుకుంటే కొంచెం స్లోగా అయితే ఉందన్నమాట. ఇది స్క్రిప్ట్ జనరేట్ చేస్తుంది. ఈ స్క్రిప్ట్ రెడీ అయిపోయింది. ఇక్కడ చూసినట్లయితే ఇంట్రడక్షన్ అనేసి సెపరేట్‌గా ఈ విధంగా వచ్చిందనమాట. బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ ప్లేయింగ్ అనేసి ఇక్కడ మనకి ఇన్‌స్ట్రక్షన్స్ కూడా ఇస్తుంది. వీడియోని ఏ విధంగా మనము క్రియేట్ చేయాలని చెప్పేసి. ఇక్కడ చూసినట్లయితే యాంకర్ హోస్ట్ వాయిస్ అనేసి వచ్చింది. అతను వచ్చేసి ఏం మాట్లాడాలి, క్రికెట్ అంటే మన దేశంలో ఒక మతం లాంటిది. ఇట్లా స్క్రిప్ట్ అయితే కొంచెం డైలాగ్‌నయితే క్రియేట్ చేసి ఇచ్చింది. Virat Kohli early life and స్ట్రగుల్స్‌ని కూడా ఎక్స్‌ప్లెయిన్ చేసింది. అలాగే డొమెస్టిక్ క్రికెట్ తను ఇంటర్నేషనల్ స్టేడియంలోకి ఎప్పుడైతే అడుగు పెట్టాడో ఆ డీటెయిల్స్ ఇచ్చింది. అచీవ్‌మెంట్స్ ఇచ్చి, అలాగే క్యాప్టెన్సీ గురించి రాసింది. అలాగే పర్సనల్ లైఫ్ అండ్ ఫిట్‌నెస్ గురించి కూడా రాసింది. తర్వాత కన్క్లూజన్ లాస్ట్‌లో విరాట్ కోహ్లీ గురించి ఒక కన్క్లూజన్ కూడా రాసిందనమాట. Chatgpt లో కొంచెం బాగుంది. ఇక్కడ Gemini Ai లో చూసుకున్నట్లయితే విరాట్ కోహ్లీ గురించి జస్ట్ కామన్‌గా రాసేసింది. ఇంత డీటెయిల్‌గా అయితే రాయలేదనమాట. ఇప్పుడు ఫైనల్‌గా DeepSeek లో ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సేమ్ క్వెషన్‌ని DeepSeek లో టైప్ చేస్తున్నా. ఎంటర్ చేశా. ఈ DeepSeek లో ఇంకో మైనస్ ఏంటంటే ఈ రెండు వెబ్‌సైట్‌లో ఏదైతే Gemini Ai, ChatGPT ఉన్నాయో వీటికంటే చాలా స్లోగా అయితే ఇది జనరేట్ అవుతుందన్నమాట. ఇప్పటికి ఆల్మోస్ట్ 1 మినిట్ అయింది. ఇది ఇంకా స్క్రిప్ట్ అయితే కంప్లీట్ అవ్వలేదు. ఇంకా ప్రాసెస్ జరుగుతూనే ఉంది. ఓకే. ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూసినట్లయితే ఇది ఏ విధంగా స్క్రిప్ట్ ఇచ్చిందో మనం చూద్దాం. ఈ DeepSeek వచ్చేసి ఇక్కడ వాయిస్ ఓవర్ వచ్చేసి వచ్చిందనమాట. ఫస్ట్ క్రికెట్ అంటే విరాట్ కోహ్లీ, విరాట్ కోహ్లీ అంటే క్రికెట్, మంచి డైలాగులతో అయితే ఈ స్క్రిప్ట్ అనేది స్టార్ట్ అయిందనమాట. తర్వాత వాయిస్ ఓవర్ సెక్షన్ 1 అనేసి, అలాగే ఎర్లీ లైఫ్ అండ్ బిగినింగ్స్ అనేసి ఒక సీన్‌ని ఇక్కడ క్రియేట్ చేయడానికి ఇచ్చిందనమాట. తనకి స్టార్డమ్ ఏ విధంగా వస్తుంది అనేది కూడా ఇక్కడ చూపించింది. అలాగే రికార్డ్స్ అండ్ అచీవ్‌మెంట్స్, తర్వాత లీడర్‌షిప్ అండ్ లెగసీ గురించి కూడా ఒక సెపరేట్ సెక్షన్ అయితే క్రియేట్ చేసిందనమాట. తర్వాత పర్సనల్ లైఫ్ అండ్ ఇన్స్పిరేషన్ గురించి కూడా రాసింది. మొత్తం 5 సెక్షన్స్ అయితే ఇక్కడ ఇచ్చిందనమాట. స్క్రిప్ట్ అయితే బానే రాసింది ఈ DeepSeek. కాకపోతే ఇది కొంచెం స్లోగా ఉంది. అలాగే అప్డేటెడ్ వెర్షన్‌లో అయితే లేదు. అక్టోబర్ 2023కు ముందు జరిగిన విషయాలను మాత్రమే ఈ DeepSeek అయితే ఎక్స్‌ప్లెయిన్ చేస్తుందన్నమాట. అప్ టు డేట్‌లో అయితే లేదు. కాబట్టి ఇదొకటి మైనస్. ఈ మూటిల్లో నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ Chatgpt కి ఇస్తాను. తర్వాత Gemini Ai కి అయితే ఇస్తానన్నమాట. నా పర్సనల్ ఒపీనియన్ ఇది. తర్వాత DeepSeek అయితే ఇస్తాను. ఓకే. ఈ వీడియో చూసిన వాళ్ళకి కొంచెం ఒక క్లారిటీ అయితే వచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే. బాయ్ మరి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.